హాయ్ ఫ్రెండ్స్, నేనేం చేస్తున్నానో తెలుసా? కాళ్ళ షార్వా పెడుతున్నానండి. మేక కాళ్ళ షార్వా, మటన్ షార్వా లాగా చూస్తున్నారా? కుక్కర్లో ఉప్పేసి అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, పసుపు వేసి చక్కగా రెండు గ్లాసులు నీళ్లు పోసి ఒక ఐదారు విజిల్స్ రానిచ్చాను. దాని తర్వాత మసాలాలు చూడండి, కొబ్బరి, పెద్ద ఉల్లిపాయ, అల్లం చిన్నుల్లిపాయలు, మిరియాలు, గసాలు వేసి మిక్సీ వేసేసా. ఇంకా అవి ముద్ద వేసేస్తాను చూడండి. చక్కగా ముద్దలా వేసేసుకున్నాం. ఆ ముద్దని పక్కన పెట్టేసేసుకొని చ చాలా మెత్తగా వేసేసానండి. దాన్ని పక్కన పెట్టేసుకొని మటన్ ఉడికింది కదా, తీసి పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక లోతు గిన్నె పెట్టుకొని ఒక మూడు గంటలు వేసానండి ఆయిల్. నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు వేసేసి మనం పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ వేసేసా. తర్వాత ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి చక్కగా మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. అలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోగానే చక్కగా దాంట్లో మనం ఉడకపెట్టాం కదా ముక్కలు, ఆ ముక్కల్ని నీళ్ళు, కారం వేసానండి. కారం కూడా వేసిన తర్వాత వేసానేమో ఆ పని. అదిగోండి కారం వేసేసా. బాగా మగ్గుతుంది కదా, మగ్గేటప్పుడు ఆ నీళ్ళల్లో నుంచి ముక్కల వరకే తీయాలి ఫస్ట్. ఆ ముక్కలు తీసి చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసి మసాలాలో వేసేసా. వేసి వాటిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయాలి. ఉప్పు, కారం, మసాలా మొత్తం మన ఎముకలకి పట్టాలి కదా. కాస్త కొత్తిమీర వేసుకొని చక్కగా బాగా మగ్గించుకోవాలి. అలా మసాలా ముద్దలో బాగా వేగితే అప్పుడు వాటికి మసాలా, దాంట్లో ఉన్న వాటర్ ఉంటాయి కదా, వాటర్ పోసి ఉడకబెట్టాంగా, ఆ వాటరే వేసేసుకొని చక్కగా మనం పెట్టుకున్న కళాయి ఫుల్గా పెట్టేసానండి. అది ఫుల్గా పెట్టి బాగా మరిగించా. ఒక పది పదిహేను నిమిషాలు మరిగించానండి. షేర్వా రావాలి కదా, అందుకోసమని కొంచెం పొడి మసాలా వేసుకొని మళ్ళీ కొంచెం కరివేపాకు వేస్తా. కొత్తిమీర, కరివేపాకు మంచిగా వేసేసి బాగా మరగబెట్టేస్తా. బాగా మరగబెట్టిన తర్వాత అలా చక్కగా మరుగుతుంది కదా. మరిగిన త బాగా మరగాలండి. ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. చూడండి సూపర్గా మరిగిపోయింది. అయిపోయిందండి, మ్యాక్సిమం అయిపోయింది.
చక్కగా. నేనైతే రాగి సంగటి చేసుకున్నా. అప్పటికప్పుడు అన్నం వండి పక్కన ఉంటే దాన్ని ఎనిపేసి రాగి పిండి వేసేసుకొని అప్పటికప్పుడు చేసుకున్నా. రాగి ముద్ద కాంబినేషన్లో మనము మటన్ షేర్వా తింటే ఉంటుంది చూడండి. అబ్బో ఇంకెందుకులే, నెక్స్ట్ లెవెల్, సూపరో సూపర్. ఈ కాంబినేషన్లో తిన్నారా మీరెవరైనా? మటన్ షేర్వాలో రాగి ముద్ద వేసుకొని అది ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తిన్నారా చెప్పండి. అలాగని తినుంటే నాకు ఒక చిన్ని కామెంట్ పెట్టరా ప్లీజ్ ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends. Prema Machavarapu నా ఛానల్ పేరైతే. Okay friends, bye.